Welcome back to Abudhabi Lolli. రూమ్కి అయితే అఖిల్ వచ్చింది చుట్టూన్నాయని వచ్చి అయితే చేపల పులుసు వండుతా అంటుండు. చూద్దాం ఎట్లా వండుతాడు.
ఏ ఇక గీడ ఇల్ల రూమ్లో
తీసి బౌల్లో పోసుకుంటున్నాం కారపొడి.
ఉంటుంది. ఏ షెఫ్ పేరు వల్ల సాస్ కుక్కు కత్తితోటేస్తాడు ఎవడన్నా.
ఇక కొన్ని మసాలాలు పడేసి అయితే మ్యారినేషన్ చేస్తుండు. తెల్లటి ఉప్పు, పచ్చని పసుపు అయితే వేసేసి మొత్తం మ్యారినేషన్ చేసి పెడతాడట ఒక 15 నిమిషాల కోసం. ఇక మ్యారినేషన్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే మంచిగా అవుతుంది అన్నట్టు. ఇక సారు చెంచాలు బించాలు ఏం యూజ్ చేస్తలేడు, అన్నిటికీ ఒకటే కత్తి.
बाद में डाल सकते हैं ना।
ఇక అందా కొద్దిగా పడేస్తుండు. ఇక ఏం చేస్తాడో చూడాలి.
3 tablespoon
No measuring cup, no measuring table, no gloves. ఏయ్
మనం తినడానికి ఎందుకు?
అంతేనా? మందికి ఈరోజు మంచిగా ఉండాలా, మనకు మంచి
ఇక చూడాల మసాలాలు మిసాలాలు వేసి అయితే మ్యారినేషన్ అయితే గట్టిగా చేసి పెడుతుండే. ఎట్లయితుందో ఏమో ఇక పో.
వేయలేవు ఎందుకు మరి?
ఇప్పుడే ఇచ్చిన కడిగిన నిమ్మకాయతోనే.
ఇటు పక్కకు అన్న అండబుర్జీ restaurant style, Andhra style salt.
ఏం కూరలరా? ఏముంది నాన్న, చేపల పులుసు, చెత్తూరు పప్పు, కోడిగుడ్ల ఫ్రై, రెండు పచ్చళ్ళు. ఇంట్లోంచి పెరుగు పంపిస్తే ఈ పూట ఎలాగో గడిచిపోద్ది. తమరు తినే భోజనం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా.
దీనికట ఫ్రిడ్జ్లో పెట్టాలన్నట 15 నిమిషాల కోసం. ఓడియా వా, ఇక ఫ్రిడ్జ్ అయితే తుక్కు తుక్కు ఫుల్ అడగైంది. ఇక్కడ జాగా దొరికింది. ఇక అట్టేసిన ఏమనాలా చాలా
కదా.
Make sure wash, use ozone water. Huh? We have ozone water also here, bro. <laughs> You can use ozone water. Soak for 2 minutes, then you can rinse. కొత్తిమీర మంచిగా కడగాల, ఎందుకంటే దాంట్లో దుమ్ము ధూళి ఎక్కడికి వెళ్ళి వస్తుంది, అంతా ఇక్కడ రంబలకి వెళ్ళి వస్తుంది. మంచిగా కడుక్కుంటే మంచిగా ఉంటుంది. 2 నిమిషాలు అటు తీసిండు ఇటు చేసిండు కథం. స్కిల్స్ మంచిగా ఉన్నాయి కట్ చేసేటి. ఇక ఇట్లా కూడా రూమ్కి పిలిపించుకున్న తర్వాత అండిపియాలా, బాసనలు అడిగిపియాలా, ఖతర్నాక్ ఉంటుంది ఇది. ఆరాం మనం ఇట్లా వీడియోలు తీసుకుంటా
ఏంది పిలిపించండు గెస్ట్గా వచ్చి బాసం పంపిస్తున్నాడు, వంట చేసేస్తున్నాడు.
ఇంకంతే ఉంటుంది మరి.
ఏం లేదు దాంట్లో గరం కానీ ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలన్నా ఒక నిమిషం అన్నా గరం కానీ, గరం అయిన తర్వాత
అదే కదా. ఏ సన్నీ సన్నీ సన్ఫ్లవర్ ఇక బాగుంది, గరమైంది. ఇలా నూనె కొంచెం తగ్గ ఎక్కడ ఉంది, బాగా ఉన్నది. ఏ సరిపోతుంది. చేపలు వేసినాము కదా చేపలు. ఇదేంది జీలకర్ర?
జీలకర్ర.
నూనె గరం కాలేదు వేసినావు నువ్వు.
ఏం కాదు, ఏం కాదు, గరమైంది కదా.
అదే గరం అవుతుందట. ఏమైంది
ఫిష్లో మెయిన్ ఇంపార్టెంట్ మెంతులు, ఎందుకంటే జిమ్మలు ఫిష్ స్మెల్ రాకుండా.
మరి? ఫ్రెష్ మెంతేం కూర వేయచ్చు కదా.
అట్లుండదు, అట్లుండదు.
ఇంగ్లీష్లో ఏమంటారు దానికి?
ఏమంటారు కదా,
ఫెనుగ్రీ సీడ్స్.
మనకు తగినంత తీసుకోవాలి.
తగినంత పడపు.
మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలా.
మీడియం ఫ్లేమ్లో. అచ్చా, ఈడ కూర్చోరా. స్పెషలిస్ట్ జిమ్మల కూర కోసం నేపాల్కి వెళ్ళి పట్టుకొచ్చిన పిల్లగాడికి. సార్ ఠీక్ ఠాక్ సార్, ఠీక్ సార్.
ఫస్ట్ మనం ఉల్లిగడ్డలతో మిర్చి గ్రైండర్ చేసినాం.
అదే అద్రక్ లైసెన్స్
ఆగు కదా, just wait, just translate this one.
ఏం చేయాలి ఉల్లిగడ్డలకు?
ఉల్లిగడ్డలు పచ్చి వాసన వెళ్ళిపోయినాక కుక్ చేయాలి.
ఏందో గ్రీన్ మచ్చి లెక్క అవుతుంది, గ్రీన్ అవుతుంది గ్రేవీ. దాంట్లో ఇంకా మళ్ళీ పుదీనా వేసేసి అయిపోతుంది, కొత్తిమీర పుదీనా. ఏమేం కావాలి ఇంకా నీకు సామాన్లు?
ఫిష్ మసాలా కావాలా? అన్నీ ఉన్నాయి కానీ
ఫిష్ మసాలా మా దగ్గర ఉంటాయి. ఇక సామాన్లు అయితే మనం ఏం లేవు, అన్నీ తీసేసినావు కదా. దీనిలో చూద్దాం మళ్ళీ అన్నీ ఉంటాయి.
దొంగతనం చేస్తున్నా.
ఏమున్నాయి మనోళ్ళే, అంతా మనోళ్ళే. ఇగో ఫిష్ మసాలా ఒక దగ్గర లేకపోతే ఒక దగ్గర ఉండేనాయి.
Thank you.
Junaid గాడు, కిమ్ గాడు అందరం ఉన్నాం. ఇక అది రాగానే లేపడే 16 ప్రో. ఇక ఇట్లున్నది ఇక మా కిచెన్ వాతావరణం అయితే.
ఎంత
ఇక సపరేట్ సపరేట్ అన్నాడు ఓలా అలాగు. ఈ దీంట్లో ఒక ఇద్దరు, దాంట్లో ఇగో దీంట్లో అది మాది వచ్చేసి ఈ కబోర్డ్స్ అందరు వేరే వేరే ఉంటాయి. ఈ మా కబోర్డు, ఈ కబోర్డ్ కదా గట్టిగా తాళం వేసేసారు. ఇంకొక హైలైట్ కబోర్డ్ ఏంటంటే ఇగో గీడు ఉంటుంది. ఇగో ఈ హైలైట్ కబోర్డు, ఇగో సామాన్లు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది వేరే వాళ్ళది, అయినా మీకు చూపెడుతున్నాం.
నాలుగు లవంగాలు చెక్క 2 3 మటన్ కాదు కదా,
చికెన్ అయినా కొంచెం ఫ్లేవర్ ఉంటుంది కదా. ఈడొకరు అంటే బియ్యం పెట్టుకున్నారు. ఇది వచ్చి మా కూర. ఇగో అవ్వగా ఇలాచీలాగా దీంతో దంచుతుండు. ఇగో
దాంట్లో నీకేం లేదు.
చింతపండు కూడా నానబెట్టింది ఉన్నది ఈడ. గివే ఇక మన మసాలాలు వచ్చేసి ఇవి చెక్కలు విక్కలు గరం మసాలా లోంగ్ ఇలాచి. చింతపండు అయితే విసుకుతుండు ఇక మనోడు. ఎట్లుందా చింతపండు? మంచిగా ఉందా?
మంచిగా పుల్లగా ఉన్నది బాగా,
బాపులా ఉంటుంది. ఏంటిదా?
మొత్తం కూర మొత్తం పుల్ల పుల్ల.
మనం ఏం లేదు కానీ లైట్ ఉన్నది, కారం మంచిగా ఉన్నది, అది తేజ ఉన్నది.
బాగా
ఇది ఆడికెళ్ళి తెచ్చింది కదా, చాలు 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 బాగా అయిపోతుంది.
అడిగలే
ఇది ధర్మాబాద్ కారమే. మొన్న వచ్చినప్పుడు తెచ్చిన, తెచ్చుకోవాలి కదా తప్పుతా. మసాలాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి, థిక్ గ్రేవీ. ఇక ఇది వచ్చేసి చింతపులుసు. బాగా కష్టపడుతుండే. నీళ్ళు అయితే ఇద్దాం మనోడికి, పిల్లగాడికి. పిల్లగా నీళ్ళు తాగోయి ఆయన మళ్ళీ రూమ్కి వచ్చినప్పుడు నీళ్ళు ఇవ్వలేమంటే కూడా కష్టం.
సింకులో కూడా నీళ్ళు ఉన్నాయి, ఆడ నీళ్ళు ఉన్నాయి.
అవి తాగద్దు ఇక, మళ్ళీ వచ్చిన తర్వాత నీళ్ళు ఇవ్వలేమంటే కష్టం కదా. అంటే మా దగ్గర ఫిష్ మసాలా లేకుండే, ఎందుకంటే అంత అన్నాం కదా. సో మనకి ఇక్కడ వేరే వేరే కబోర్డ్లు ఉన్నాయి. దీంట్లో అయితే అన్న వాళ్ళది ఉండే, నార్మల్గా దొంగతనం చేయలే కానీ అడిగితే తీసుకోమన్నాడు. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చూసుకుంటే ఒక మీట్ మసాలా ఉండే, ఫిష్ మసాలా అడిగే తీసుకున్నాం, దొంగతనం మనం చేయం కానీ.
వేసేసిన వేసేసిన
సో అదన్నట్టు ఇక్కడ పెట్టేసిన మూల కాళ్ళ మొత్తం సపరేట్గా ఈ విధంగా. మరి అయితే ఆడ పొయ్యి మీద పెట్టిండు, ఈడ ఫోన్ చూసుకుంటా నిలబడ్డాడు. మరి కూర ఆడకైతే చూడాలా.
అయిపోయింది. ఇంకో 2 నిమిషాలు.
2 నిమిషాలు అయిపోతా అంట,
మనం ఫస్ట్ కట్ చేసుకున్న కొత్తిమీర లాస్ట్కి వేయాలి.
లాస్ట్కి వేయాల. కూర అయితే అయిపోయింది, గ్యాస్ కూడా బంద్ చేసేసినాం. ఫినిషింగ్ కూడా కొత్తిమీర తోటి ఫినిషింగ్ ఇచ్చేసిండు.
సూపర్ మార్కెట్లోకి వచ్చినాం.
ఏం తీసుకుంటాం మరి?
రొట్టెలు కబూసాలు అంటారా, అరబిక్ రొట్టెలు.
ఇవి ఉన్నాయి కదా, ఆడున్నాయి. ఏం తీసుకుంటున్నావు మరి?
కళ్ళు తాగుతున్నాము.
కళ్ళ
నాన్ ఆల్కహాల్
యాడున్నది? Non alcohol,
ఏమున్నాయి?
non alcohol right. ఏ నువ్వు బీర్ తాగవా?
బంద్ చేసిన
ఏ మజాక్ చేయకు.
4 రోజులు అవుతుంది బంద్ చేసి.
రొట్టెలు తెచ్చుకున్నా, మనోడేమో
శ్రీశైలంకు బయలుదేరారు. అప్పటికే వేగంగా కారు నడిపిస్తున్నారు.
చేపల కూర ఇట్లయింది ఇక మొత్తానికి.
ఆమ్రాబాద్ మండలం వటవర్లపల్లి నుంచి 14 కిలోమీటర్ల దూరంలో రాత్రి 8 గంటల ప్రాంతంలో రోడ్డు పక్కన చర్చి.
ఎట్లయింది ఇక? నువ్వు వండినావు ఇక నీకే ఎలా చూస్తున్నా. ఒకటే బుక్క ఏర్పడ్డదా?
అలాగే టేస్ట్ యా
అఖిల్ చింతలు అయితే చేసిండు.
మస్తున్నా అన్న, మస్తున్నది.
షూరా?
ఎట్లున్నది? సరిపోతుందా టేస్ట్?
ఇక్కడ కిచెన్ బిచెన్ ఎట్లుందా మా రూమ్లో?
మంచిగా ఉన్నది. అన్నీ చేయించిన, బాసనలు వేసిన, వంట చేయించిన, అన్నీ అయిపోయినాయి. And thank you for watching the video. Like and share and subscribe.
ఏం పేరు ఛానల్ పేరు ఏంది?
అబుదాబిలో
లొల్లియా? లొల్లి లొల్లి చేసేసిన ఇవాళ.
లొల్లి మొత్తం సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టండి.